లాస్ట్ వీడియోలో మనం ఒక రాశి చక్రంలో పితృదోషాన్ని ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. అందులో ఫస్ట్ రూల్ ఏంటి? అష్టమాధిపతి నవమ స్థానంలో పాపిగా ఉన్నట్లయితే పితృదోషం వర్తిస్తుంది. అదేవిధంగా ఈ అష్టమాధిపతి ప్రత్యేక వీక్షణతో నవమాధిపతిని పాపిగా చూసినట్లయితే పితృదోషం వర్తిస్తుంది. ఇంకా మూడో థర్డ్ రూల్ ఏంటి? పితృకారకమైన గ్రహం రవి పాపిగా నవమ స్థానంలో ఉన్న లేదా అష్టమాధిపతితో ఈ రవి ప్రత్యేక వీక్షణతో చూసినట్లయినా సరే పితృదోషం వర్తిస్తుంది. అంటే ఈ మూడు కండిషన్స్లో ఏ రెండు కండిషన్స్ అప్లై అయినా సరే ఆ జాతకానికి పితృదోషం అంటే తండ్రి యొక్క ఆయుష్ తక్కువగా ఉన్న ఉంది లేదా ఆ యొక్క దశలు వచ్చినప్పుడు అంతర్దశల్లో మహరదశల్లో ఓపెన్ అయినప్పుడు ఆయన తండ్రికి ఇబ్బంది ఉంటుందని లాస్ట్ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక చార్ట్ తీసుకుందాం. ఇందులో ఇందులో లగ్నం వచ్చేసి కన్యా లగ్నం వచ్చింది. లగ్నం నుంచి గురువు చతుర్థ స్థానంలో ఉన్నారు. అయితే సప్తమంలో శని కేతువులు ఉన్నారు. నవమంలో కుజుడు బుధుడు శుక్రుడు ఉన్నారు. పదిలో రవి ఉన్నారు. పన్నెండో స్థానంలో చంద్రుడు ఉన్నారు. అయితే కన్యా లగ్నానికి ముందు శుభగ్రహాలు ఎవరు, పాపగ్రహాలు ఎవరు తెలుసుకోవాలి. కన్యా లగ్నానికి శుభులు శని, బుధుడు, శుక్రుడు, రాహువు. అదేవిధంగా పాపగ్రహాలు కుజుడు, గురువు, రవి, చంద్రుడు, కేతువు, వీరు పాపగ్రహాలు. అయితే ఇప్పుడు మనం అప్లై ఫస్ట్ రూల్ అప్లై చేద్దాం. అష్టమాధిపతి నవమ స్థానంలో ఉన్న లేదా నవమాధిపతి అష్టమంలో ఉన్న పితృదోషం ఏర్పడుతుందని చెప్పాం. ఇక్కడ లగ్ కన్యా లగ్నానికి అష్టమ స్థానం ఎనిమిది, అష్టమాధిపతి కుజుడు. కుజుడు కన్యా లగ్నానికి పాపే కదా, అంటే కుజుడు అష్టమాధిపతి నవమ స్థానంలో ఉన్నారు. అంటే పన్నెండు డిగ్రీలలో నవమ స్థానంలో అష్టమాధిపతి అయినట్టు కుజుడు ఉన్నారు. అదేవిధంగా నవమాధిపతి ఎక్కడ ఉన్నారో చూద్దాం. అంటే ఇక్కడ ఈ కాంబినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అష్టమాధిపతి నవమాధిపతి యొక్క కాంబినేషను, అవి ఏ స్థానాల్లో ఉన్నారు అన్నది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నవమాధిపతి శుక్రుడు నవమ స్థానంలోనే ఇరవై డిగ్రీల్లో ఉన్నారు. అంటే ఇక్కడ మనం చూడండి, అష్టమాధిపతి కుజుడు నవమ స్థానంలో పన్నెండు డిగ్రీలలో నవమాధిపతి అయినటువంటి శుక్రుడిని పట్టుకున్నారనమాట. అంటే నవమాధిపతి కుజుడు యొక్క కంట్రోల్లో ఉన్నారు. అంటే పాపగ్రహం కుజుడు కంట్రోల్లో శుక్రుడు ఉండడం వల్ల ఈ జాతక చక్రంలో అది కూడా పితృస్థానంలో ఉండడం అన్నది ఈ కుజుడు యొక్క దృష్టి వల్ల నవమస్థానం అంతా కూడా పాపత్వం చెందింది. అంటే ఫస్ట్ కండిషన్ అప్లై అయ్యింది. అదేవిధంగా సెకండ్ కండిషన్ ఏంటంటే రవి పాపిగా ఉండాలి. రవి పాపిగా ఉండి ప్రత్యేకమైన దృష్టితో ఏ పాపగ్రహతో చూడబడినా సరే పితృదోషం ఏర్పడుతుంది. అంటే ముఖ్యంగా అష్టమాధిపతితో ప్రత్యేక దృష్టితో చూసినా ఏర్పడుతుంది. ఇప్పుడు రవి అంటే రవి ఎందుకంటే రవి పితృకారక గ్రహం కాబట్టి కన్యా లగ్నానికి రవి పాపగ్రహంగా దశమ స్థానంలో ఉండి చతుర్థ స్థానాన్ని చూస్తున్నారు. చతుర్థ స్థానం మాతృస్థానం. అదేవిధంగా ఇదే రవి గురువు చతుర్థంలో ఉన్నటువంటి గురువుతో సప్తమ దృష్టితో చూడబడుతున్నారు పాపిగా. అదేవిధంగా రవి యొక్క ఇల్లు సింహరాశిలో చంద్రుడు పాపగ్రహంగా తక్కువ డిగ్రీల్లో ఉన్నారు. ఇది అంటే రవి యొక్క క్షేత్రం పోయింది, రవి కూడా పాపుల్లో ఉన్నారు. అంటే ఇది థర్డ్ కండిషన్ మనం చెప్పుకున్న దాంట్లో, అంటే థర్డ్ కండిషన్ కూడా అప్లై అయ్యింది. అంటే టూ కండిషన్స్ ఈ జాతక చక్రంలో అప్లై అయ్యాయి. అదేవిధంగా గురువు చతుర్థ స్థానంలో ఉంటూ అష్టమాన్ని చూడడం, ఇది అదే సప్తమ వీక్షణతో రవిని చూడడం, అదే ద్వాదశ స్థానాన్ని చూడడం, ఇది కూడా ఈ అబ్బాయి జాతకంలో కొంచెం దోషాలు కనిపిస్తున్నట్లుగా మనకు తెలుస్తున్నది. ఎక్కువగా పితృదోషం అన్నది ఈ విధంగా మనం అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, కుజుడు నవమంలో ఉంటూ చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురువుని అష్టమ దృష్టితో చూస్తున్నారు. ఇది కూడా ఒక రకంగా అష్ట అష్టమాధిపతి నవమంలో ఉండి గురువుని చూడడం ప్రత్యేక దృష్టితో, ఇది కూడా ఒక రకమైనటువంటి అంటే తల్లికి కూడా కొంతవరకు ఇబ్బంది, అంటే ఇంటిలో ఒక రకమైనటువంటి ఆయుష్కు సంబంధించినటువంటి వాటితో సమస్యలతో ఇబ్బంది పడతారని అర్థం అన్నమాట. ఈ విధంగా మనం అప్లై చేసుకోవాలి. ఓకే.